ఆగు.
లోపలికెళ్ళాలి.
పాస్.
పోసుకుని వచ్చా.
ఏంట్రా ఎటకారం అసెంబ్లీ ముందు? పోరా
ఏం తోసేస్తున్నారు? ఏ
హే బేబ్స్, అసెంబ్లీలో కడిగేస్తా అని చెప్పి అడిగేయకుండా ఇక్కడ కూర్చున్నావేంటి?
ఆకాశవాణి, కెమెరా పెట్టు.
ఆ
నా ఘోష ఏంటో ఈ ప్రపంచానికి తెలియాలి.
అసెంబ్లీలో లైవ్ కరేజ్ అంటే కష్టం గానీ ఇక్కడి నుంచే నిన్ను. ఒరే జుట్టు పోలిగా కెమెరా పెట్టు. ఇక్కడ కాదు, అక్కడ పెట్టు.
నీ కదా ఇంకా.
ఇక్కడ చూడు బేబ్స్, నిన్నొక్క సెన్సేషనల్ స్టార్ ని చేస్తా. చెప్పు బేబ్స్,
చరిత్రలో ఏ మగాడికి జరగకూడని అన్యాయం నాకు జరిగింది. నన్ను ముగ్గురు అమ్మాయిలు
ప్రేమించారా?
నన్ను ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అమ్మాయిలు అతి దారుణంగా రేప్ చేశారు.
మోసం చేశారా? రేప్ చేశారా? రేప్
నవ్వొస్తుందా? నవ్వు ఆపుకుంటున్నావా? కానీ ఇది పచ్చి నిజం. అప్పుడు చిరిగిన పంచ తెగిన కొప్పే దీనికి సాక్ష్యం రా, సాక్ష్యం.
ఏ బేబ్స్, ఇది కదా సెన్సేషన్ న్యూస్ అంటే. ఇక్కడ నుంచి లైకులతో, షేర్లతో, సబ్స్క్రైబర్స్ తో.
ఎవడు రీడు మగాడిని రేపు చేయడం ఏంట్రా మావా? ఈడెవడ్రా బాబు?
అనయ్య ఆకుండా గంటలు కొట్టేస్తున్నారు.
అవి గంటలు కాదురా, కమెంట్లు. మన బేబ్స్ దెబ్బకి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మీద సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు. ఇప్పుడు చూడు,
మగాడి శీలం పోవటం ఏంట్రా బద్మాష్గా? జఫా బ్యాచ్ మొత్తం ఇక్కడే ఉన్నారంట్రా. ఉరుడి యాషాలు. అరే కోన్హేరా తూ, ఏం పాపం చేసావరా మేము? రేయ్ వాడు తేడా, నువ్వు మాడ, ఈడు ఎదవరా బుజ్జి. కత్తందుకో జానకి. రే నిబ్బా, పగిలిపోతురా నీ డబ్బా.
జనాల్లో మానవత్వం మట్టి గుడిసిపోయింది. తొక్కలోది. ఇంత సీరియస్ ప్రాబ్లం కామెడీ అనుకుంటారు ఏంటలియా?
అనయ్య కామెడీ కాదు, సీరియసే.
సీరియసా? అయ్యో బాబోయ్, ఏంట్రా ముసలి అంత పెద్ద కర్ర పట్టుకుని వస్తుంది. కొడత నేను కొమ్మ తీసి. అయ్యో బాబోయ్, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అమ్మ నీ కాళ్ళు పట్టుకుంటా అమ్మా, మాకు నీకు సంబంధం.
మనకేం సంబంధం లేదు, మా కెమెరా రెంట్ది.
ఓహో, మనల్ని కాదా, ఆయన్ని కొట్టనికా? కూర్చుందేంటి?
రామయ్యా, ఇందా తినయ్యా.
యాపకాయలా?
ఆడదానికే కాదు మగవాడికి కూడా శీలం ముఖ్యమేనని నువ్వు చెప్పినప్పుడే అర్థమైందయ్యా, రాముడు మళ్ళీ పుట్టాడని. అప్పుడు రాముడు గురించి చదివాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నా. అరే గద్దముక్కు, ఆ కెమెరా ఇటు తిప్పరా.
హలో, ఇది వైరల్ కోసం, మీలాంటి ఓల్డ్ లేడీస్ కోసం కాదు.
అనయ్య ఆవిడ చెప్పింది నాకు కూడా నీకు అర్థం కాలేదా? ఈ సెన్సేషనల్ స్టార్ కి బూస్టింగ్ స్టార్ ఆవిడే.
ఓ ఏ ఓల్డ్ బేబ్స్.
ఎన్ని చట్టాలు చేసినా ఆడదానికి రక్షణే లేదు. ఆఫీసు, ఇల్లు, college, bus stop, railway station, ప్రతి చోట ఆడవాళ్ల మీద హింస జరుగుతూనే ఉంది. ఆడది క్షణ క్షణం భయంతో బ్రతుకుతుంది. దానికి కారణం మగాడు.
ఇదేందే కార్తీక దీపం సీరియల్ చూడకుండా ఈ ఎర్రు పుష్పం చూస్తున్నావేందే?
Cauliflower ఏమన్నా అన్నావంటే ఊరుకోను.
ప్రతి మగవాడు నా రాముళ్ళ శీలాన్ని ప్రేమిస్తే ఆడదానికి ఏ కష్టమూ ఉండదు.
Cauliflower ఆలోచన కరెక్టేనే. ఆడవాళ్లు స్వేచ్ఛగా తిరగాలంటే ముందు మగాడు శీలానికి విలువ ఇవ్వాలి.
శీలం స్త్రీకి ఎంత ముఖ్యమో మగవాడికి అంతకంటే ముఖ్యం.
అది లెక్క. మగాడికి మార్కెట్ వాల్యూ పెంచాట్రా, వీటికి మనం సపోర్ట్ చేయాలరా. ఏమంటారా?
చేద్దాం.
అవును.
చూసారుగా, ముగ్గురు అమ్మాయిలు ముచ్చటపడి తన్ని రేప్ చేశారని ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా సభ పెట్టాడు ఈ Cauliflower. నిజంగానే ఈ రాష్ట్రంలో మగాడికి రక్షణ లేకుండా పోయిందా? దీని వెనుక ఏదైనా రాజకీయ కోణం దాగుందా?
ఈ చెప్పు గుర్తు పార్టీ సీఎం గాడు చివరికి జనాలకే చెప్పే మిగిల్చేలా ఉన్నాడు. రమ్ము మ్యాటర్ పక్కదారి పట్టించడానికే ఈ Cauliflower గారిని దించి నాటకాలు ఆడుతున్నాడు. ఇదిగో సన్యాసరావు, మీడియా సాక్ష్యంగా చెప్తాడా, నీ నాటకాలు బయట పెడతా. ఆ Cauliflower గాడు నీ పార్టీ తొత్తేనని నిరూపిస్తా.
కాలం కలిసి రాకపోతే అరటిపండు తిన్నా పన్నిరిగిపోద్దనే దోనబోయే దరిద్రాలన్నీ ఇట్టా తగులుకున్నాయందయ్యా. ఆ ఎర్రి పుష్పానికి నాకు లింక్ ఏమిటయ్యా? ఇదిగో వీరు, వాడి సంగతి ఏందో చూడు.
రై గోబీ మంచూరియా, నువ్వు ఈ జాగా ఖాళీ చేసి వెళ్ళకపోతే మా పోలీసులకి పని చెప్పాల్సి ఉంటుంది.
మీరు నన్ను కొట్టినా తిట్టినా నా వాయిస్ అసెంబ్లీలో వినిపించేంత వరకు ఇక్కడి నుంచి కదలను.
నీకు మాటలు చాలవరా, లాఠీ చార్జే కరెక్ట్. చార్జ్!
కొట్టద్దయ్యా, కొట్టద్దయ్యా, నా రాముణ్ణి కొట్టద్దయ్యా.
ఎన్ని లాఠీలు విరిగినా ఒక్క అంగుళం కదల్లేదు. వీణ్ణి ఇక్కడి నుంచి లేపకపోతే సీఎం మన ఉద్యోగాలు తీసేస్తాడు. రై ఉఠావ్ ఇస్కో. క్యా తాకత్ హై రా ఇస్కా.
శీలో రక్షతి రక్షిత.
రామయ్యా!
Cauliflower ని ఇక్కడి నుంచి కదపాలని చూస్తే Cauliflower తో సహా మొత్తం సజీవ దహనమే.
ఏంటిరా నీ ఫ్యాన్ ఫాలోయింగ్? ఏం చేసినా ఎవడో కదలటం లేదు. వాడెవడో వాడు పూరా తగలబెడతానంటున్నాడ్రా. రేయ్ కౌన్ హై రే తు.
Cauliflower అంటే రోడ్డు పక్కన మార్కెట్లో ఇరవై రూపాయలకు దొరికేదాన్ని పది రూపాయలకు బేరం చేసి కొనుక్కొని, షాప్ వాడు క్యారీ బ్యాగ్ ఇవ్వకపోతే దాన్ని చేత్తో పట్టుకుని సైకిల్ తొక్కుతూ ఎక్కడ పట్టుకోవాలో ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఎలాగోలా ఇంటికి తీసుకెళ్లి పెళ్ళైతే పెళ్ళానికి, లేకపోతే అమ్మకు ఇచ్చి, కుదిరితే కూర, కుదరకపోతే పులుసు, మిగిలిపోతే మందులోకి మంచూరియా చేసుకునేది కాదురా. Cauliflower అంటే ఒక పవర్, నిలువెత్తు నిలబడ్డ టవర్, శీల రక్షణకొచ్చిన మహా క్లవర్ నేనేనా. శీలో రక్షతి రక్షత అన్న ఆండీ ఫ్లవర్ వంశంలో పుట్టిన మూడో తరాన్ని రా. Cauliflower grand son of Andy Flower. గోలీ సోడాలో గోలీలా దాచుకున్న నా శీలాన్ని దోచుకున్న ఆ ముగ్గుర్ని పట్టుకునేంత వరకు వదలను. అప్పటిదాకా ఇక్కడి నుంచి కదలను.
ఎక్కడ చూసినా Cauliflower గురించి చర్చ, Cauliflower గురించి రచ్చ. ఒక్క రోజులో వైరల్ అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది Cauliflower.
మా Cauliflower బాబుకి ఆ Cauliflower కూడా తీసేస్తే ఈ రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏమిటి?
పవిత్రతకే పట్టుబట్టలేసిన యాండి ఫ్లవర్ మనవడికే కట్టుబట్టలిప్పారే.
భావన అలా ఒంటరిగా వదిలేయలేను, నేను వెళ్తాను.
అక్క, మా అమ్మ చావు బతుకులో అక్క.
వెళ్ళు, వెళ్ళు.
అన్నా,
ఒక మగాడి మానం పోయిందని మేము ఆలోచిస్తుంటే మీ అమ్మ ప్రాణం పోతుందని నీ ఏడుపేంటమ్మా? వెళ్ళిపా.
పాపా, ఆ ప్యాంట్ జేబులో డబ్బులు తీసుకుని వెళ్ళమ్మా.
దేవుడు ఉన్నాడన్నా.
ఎట్టెట్టెట్టా ఆ మొండి మూలగాడికి అంత పాపులారిటీయా? రాష్ట్రంలో జరుగుతున్న రచ్చకే నైతిక బాధ్యత వహిస్తూ ఆ సీఎం రాజీనామా చేయాలా?
ఒరే ఒరే ఒరే, దీని అమ్మ జీవితం. ఆరోగ్యశ్రీలోని రోగాలన్నీ నా ఒంట్లోనే ఉన్నాయి కదయ్యా. పుల్కేదో వచ్చి పుల్కా మీద పడ్డట్టు ఆడేమో బెండకాయ గుర్తేసుకొని నా గుండెకాయకి నొప్పి తెప్పిస్తున్నాడు. ఊళ్ళో టెన్షన్స్ అన్ని నాతో ఫంక్షన్స్ చేసుకుంటున్నాయి కదరా.
సార్, Cauliflower కి కరెక్ట్ మొగుడు ఒకడు ఉన్నాడు సార్.
ఎవడయ్యా డీజీపీ వాడు?
టెంపర్ మూర్తి సార్.
ఏమయ్యా డీజీపీ, వాడి Cauliflower గాడికి కరెక్ట్ మొగుడైతే నాకు రంకు మొగుడయ్యా. సలహా చెప్పవే మంగ అంటే సైనైడ్ వేసుకోవే గంగా అందట. వెనకటికి నీలాంటిది ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నాడని కదయ్యా అన్ని ఫారెస్ట్ కు పంపింది.
మీ దిక్కుమాలిన ఈగోలు పక్కన పెట్టండి సార్. సామి చెప్పినంత ఈజీ కాదు సార్ సమస్యకి పరిష్కారం అంటే. టెంపర్ మూర్తి ఒక్కడే ఇప్పుడు మనకి దిక్కు దిక్సూచి.
తప్పదా నా చెప్ప?
తప్పదు సార్.
వచ్చాడ్రా అన్న టెంపర్ మూర్తి. ఇన్నాళ్ళు అడవిలో వేటకెళ్లిన పోలీస్ సింహం సిటీకి తిరిగి వచ్చింది. దెబ్బకి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది.
మరి ఇప్పుడే టెంపర్ మూర్తి గారు వచ్చారు. ఆ టెంపర్ మూర్తి అయిన ప్రాబ్లం సాల్వ్ చేస్తారో లేదో చూద్దాము. ఒకసారి కెమెరా ఇవ్వరా.
మొత్తం తీసుకోరా. ఏమయ్యా, ఒక మగాణ్ణి బట్టలు లేకుండా నడి బజార్లో కూర్చోబెడతారా? ఆడవాళ్ల శీలం మగవాళ్ల శీలం వేరు వేరు కాదయ్యా, రెండు ఆ ఆలు లాంటివి. అలాంటి శీలం నడి బజారులో పోతుంటే ఎలా చూస్తూ ఉండగలిగారా? కనీసం ఓ పంచ, కనీసం ఓ లుంగి, కనీసం ఓ జేబుగుడ్డ అంటే కర్చీఫ్ ఇక్కడ కప్పుంటే ఏం కనపడకుండా దర్శనం అయ్యేది కాదు కదా. ఎంత పాపంరా. ఏమ్మా, నీ భర్తకి రెండు కాళ్ళు లేవా? మధ్యలో మగతనం లేదా? ఏమయ్యా కానిస్టేబులు, ఇలా కాళ్ళు స్తంభాల్లా పెట్టావు, వాటి మధ్య ఎలక్ట్రిసిటీ లేదా? మీరే గనుక పరువు గల మగాళ్ళైతే ఇలా పువ్వు ఇచ్చి కాదురా, ఎంత గుడ్డు ఇచ్చి ఆ మగతనం పరువు కాపాడేవాళ్ళురా. లొట్ట పిట్ట రాజా, నీ పరువుని ఇలా పది మందిలో ప్రదర్శనకు పెట్టావంటే నీ మనసు, నీ మగతనం ఎంత గాయపడిందో నేను అర్థం చేసుకోగలను. Okay okay. ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీతి లోకల్లో మానభంగ పర్వంలో రాస్తున్న మరో భారతం. శిశువులుగా మీరు పుట్టి పశువులుగా మారితే మర్మస్థానం కాదిది, జన్మస్థానం. మానవతకు మోక్షమిచ్చు పుణ్యక్షేత్రం. నాన్న Cauliflower, ఇప్పుడు చెప్పు, అసలు నీ సమస్య ఏంటి? ఎందుకు నగ్న ప్రదర్శన?
మగాడి శీల రక్షణ కోసం చట్టం కావాలన్నదే నా పోరాటం సార్.
నీ పోరాటంలో అర్థం ఉంది, కానీ దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది రాజా. ఇల్లు కట్టాలంటే ముందేం చేయాలి?
పునాది తీయాలి సార్.
పునాది తవ్వాలంటే ఏం చెయ్యాలి
ప్లాన్ ఉండాలి
కదా. ఇక్కడ బోసిమలతో కూర్చుని రచ్చ చేస్తే చట్టం రాదు రాజా, నీరసం వస్తుంది.
కాబట్టి స్మార్ట్ గా ఆలోచిద్దాం. ముందు ఆ ముగ్గురు జగజ్జంత్రీలను పట్టుకుందాం, తగిన శిక్ష పడేలా చేద్దాం. అప్పుడు మగాళ్లకు చట్టం వచ్చేలా చేద్దాం. కాబట్టి నా లొట్ట పిట్టరాజా, ఓ అన్నగా చెబుతున్నా, తిన్నగా నాతోరా, గొడుగులా నీకు నీడలా ఉంటా, గూగుల్లా నీకు గైడ్ చేస్తా. నన్ను నమ్ము రాజా.
నమ్ముతాను సార్. నా మానానికి మీరు ప్యాంట్ వేసినప్పుడే మగాడి శీలానికి మీరు ఎంత విలువిస్తారో అర్థమైంది.
శుక్రియా శుక్రియా.
మిమ్మల్ని గురువులా భావించి మీతో వస్తాను సార్.
శభాష్ బుడంక.